రాహుల్ గాంధీకి మోడీకి కంపేర్ చేస్తే ఈ మధ్యకాలంలో అంటే రాహుల్ గాంధీకి సీట్లు వచ్చాయని కాదు, వారి యొక్క వ్యక్తిత్వాన్ని పరిశీలిద్దాం. రాహుల్ గాంధీ ఇప్పుడు చాలా మెచ్యూర్గా బిహేవ్ చేస్తున్నాడు. మన ఈ మధ్య స్మృతి ఇరానీ మీద మరి ఈ ఎక్స్ వేదికగా చాలామంది దూషణలు చేస్తూ ఉండగా సోషల్ మీడియా ద్వారా ఆమెని అసాసినేషన్, క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తూ ఉండగా అది గమనించిన మన రాహుల్ గాంధీ దాన్ని ఖండించారు. మీరు ఇలా చేయటం మూలంగా మీరు మీరు నష్టపోతారు, మీరు పిరికివాళ్ళుగా మిగిలిపోతారు అని హెచ్చరించారు. మరి స్మృతి ఇరానీ ఎవరో తెలుసు కదా, ఆయన మీద పోటీ చేసి ఒకసారి గెలిచినప్పుడు పప్పు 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 అని చెప్పేసి ఎగతాళి చేసిన ఆమె ఈమె. మరి అలాంటి ఆమెను కూడా ఈయన ఇలా మాట్లాడాడు. అదేవిధంగా తన యొక్క దీంట్లో చాలా వ్యత్యాసం చూపిస్తూనే ఉన్నాడు. అంతవరకు ఎందుకు, మరి మోడీ గారిని తీసుకొస్తే మోడీ గారు రాహుల్ని ఎలాగ కించపరచాలి అనేది పార్లమెంటులో మరి అందరి ముందు రాహుల్ గాంధీ పిల్ల చేష్టలు ఒక దగ్గరికి వచ్చేసి అలా కౌగిలించుకుంటాడు, అది సభా మర్యాద కాదు అంటూ మరి అదే రకంగా కొన్ని విషయాల్లో అతను కన్ను కొడుతూ ఉంటాడు అనేది అతని యొక్క నింద. ఓకే, మొట్టమొదటి పాయింట్ తీసుకుందాం. ఇతను కౌగిలించుకుంటాడు అనేది. కౌగిలించుకోవడం తప్పు కాదు, మగవాళ్ళని మగవాళ్ళు కౌగిలించుకోవడం తప్పు కాదు. మరి మోడీ గారు కూడా బయటికి వెళ్ళి పుతిన్ని అంత గట్టిగా కౌగిలించుకున్నాడు కదా, ఆయన కౌగిలించుకుంటేనే కదా ఈ నాటో దేశాలకు కడుపు మండిపోయింది. మరి ఈయన వచ్చి కౌగిలించుకుంటే మరి మీకా లేకపోతే మీ పార్టీ మెంబర్గా కడుపు మంట మాకు అర్థం కాదు. ఏదేమైనా సరే మరి చాలా వ్యత్యాసం కనిపిస్తున్నది వ్యక్తిత్వాల్లో. మరి మార్చుకోవాలి, మార్చుకుంటేనే బాగు.